లోపల కొన్ని ట్యాంకర్లు తుప్పు ఉంటున్నాయి. మేము దాన్ని కలర్ చేసి మళ్ళీ కలర్ తుప్పు పడితే మన ప్రాబ్లం అవుతుంది. కలర్ వేసి అది నీళ్ళు బయట 16 సంవత్సరాలు ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఈ మధ్యకాలంలో నీతి ముందు ఆలోచించారు. నీతి ఆయోగ్ ద్వారా గుర్తింపు మొన్న 2024 డిసెంబర్ చాలా కార్యక్రమాలు చేసాం. కానీ
పట్టణంలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వారి యొక్క సహకారంతో ఉచిత తాగునీటి ట్యాంకరు ఇప్పుడు వచ్చే ఎండాకాలం దృష్ట్యా వారు సంగారెడ్డి మున్సిపాలిటీకి ఉచితంగా ఈ సమ్మర్ మొత్తం కూడా వాడుకోవడానికి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం వారు మొత్తం 10 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నామని తెలియజేయడం జరిగింది. ప్రతి సమ్మర్లో కూడా 2 ట్యాంకర్లు మున్సిపాలిటీ కొరకు వారు ఉచితంగా అందిస్తున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. నీతి ఆయోగ్ ద్వారా కూడా వారి స్వచ్ఛంద సేవా సంస్థకు గుర్తింపు పొంది ఉన్నారు. 2024లో మనకు శీతాకాలంలో హాస్టల్స్కి దుప్పట్లు అవసరం అని చెప్పంగానే వెంటనే చిన్నారులకు దుప్పట్లు పంపిణీ కూడా వారు చేపట్టడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజంలో వారు ఆదర్శంగా నిలుస్తున్నారు. వారిని ఇటువంటి మంచి కార్యక్రమాలని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా ముందుకు రావాలి. సంగారెడ్డి పట్టణంలో ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా చేపడితే బాగుంటుంది అని ఈ కార్యక్రమంలో తెలియజేస్తున్నాను. వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
Sangareddy పట్టణంలో గత 10 సంవత్సరాలుగా చేస్తున్న కార్యక్రమంలో భాగంగా మరి ఎండాకాలం వచ్చింది కాబట్టి నీటి ఎద్దడి ఎంతైనా ఉంటుంది కాబట్టి మంజీరా వాటర్ ఎంత పుష్కలంగా ఇచ్చినా కూడా నీటి ఎద్దడి అక్కడక్కడ ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సంగారెడ్డి పట్టణంలో వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎందరో సహకారం దాతలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. 2 ట్యాంకర్లు ఇస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఒక ట్యాంకర్ ఇచ్చినాము, ఇంకొక వారంలో ఇంకొక ట్యాంకర్ కూడా ఇవ్వబోతున్నాము. మరి పలు సేవా కార్యక్రమాలు చేసే భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకి మేలు చేసే కార్యక్రమం చేసుకుంటున్న మా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఈ మధ్యకాలంలో మీ అందరికీ గుర్తు నీతి ఆయోగ్ ద్వారా ఎన్జిఓగా గుర్తింపు పడ్డది కాబట్టి దానికి ఎంతో ఎంతో రుణపడి ఉంటాం మేము. మరి ఈ సంస్థ కూడా పూర్తిగా దాతల సహకారంతో నడుస్తుంది. అందరి దాతలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇది పూర్తిగా మున్సిపల్ శాఖ అండర్లోనే నడుస్తుంది కాబట్టి ఎవరైనా ఏ వార్డు బస్తీల వాళ్ళైనా ఇది ఒకవేళ నీరు కావాలనుకున్న వాళ్ళు మున్సిపల్ సంబంధించిన అధికారులకు ఫోన్ చేస్తే వాళ్ళకి ఇస్తారు. ఒకవేళ వాళ్లకు అందుబాటు లేకపోతే మా దగ్గర మాకు సంబంధించిన ఇద్దరు మా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ నెంబరు కూడా ట్యాంకర్ మీద వేసి పెట్టినాం కాబట్టి గంగేరి సిఐడి సుధాకర్ అని ఇద్దరు ఉంటారు. వాళ్ళ నెంబర్ కూడా ట్యాంక్ పైన వేసి పెట్టినాము. దాని ద్వారా కూడా చేయొచ్చు. అలాగే ఇక్కడ చలివేంద్రాలలో కూడా దీన్ని సప్లై ఇస్తాం కాబట్టి మరి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదంతా కూడా మా కులదైవం యొక్క అమ్మవారి అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ క్యాంపస్లో జిల్లా కలెక్టర్తోని ఈ ట్యాంకర్ యొక్క ఇనాగ్రేషన్ చేయబడ్డది. మరి వారికి కూడా మా ఇల్లు తరపున పేరు పేరున వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.